Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏమున్నదో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి చిన్న రిక్వెస్ట్ అండి మీకు అందరికీ, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే ఈ విద్యా ఉద్యోగ సమాచారం ఇవ్వడానికి ప్రతిరోజు మీకు ఎంత లేదన్నా కానీ 7 నుంచి 8 దినపత్రికలలో చదివి అందులో నుంచి వీటన్నిటిని సేకరించి అందించడం జరుగుతుంది. కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. సో ఈ రోజు జూలై 17 అండి. సో మనకు అంతర్జాతీయ న్యాయ దినోత్సవం ఈ రోజు అనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఈ రోజు మరి పాఠశాలల భద్రతా దినోత్సవం కూడా ఈ రోజు మరి జూలై 17న చెప్పుకుంటాం అనమాట. రైట్, ఇక ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి అప్డేటు, రేపటి నుంచి మనకు dsc పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. సో హాల్ టికెట్ ను మరి డౌన్లోడ్ చేసుకున్నటువంటి 2,40,000 మంది హాల్ టికెట్లను అయితే డౌన్లోడ్ చేసుకున్నారు. రేపటి నుంచి మనకు 18వ తారీఖు నుంచి మరి ఈ యొక్క dsc పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. సో ఎట్టకేలకు ప్రభుత్వం అయితే ఎలాంటి మరి వాయిదా అయితే వెయ్యకుండానే ముందుకెళ్ళిపోతుంది. దాదాపుగా మరి 2,80,000 మంది పోటీ పడుతున్నారు. సో ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి మరి జూలై 18వ తేదీ మరి గురువారం నుంచి dsc ఆన్లైన్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. మొత్తం 11,062 పోస్టుల భర్తీకి 2,79,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఆగస్టు 5 వరకు ఈ పరీక్షలు మరి జరగనున్నాయన్నట్లుగా ఈ రోజు ఇవ్వడం జరిగింది. అయితే హాల్ టికెట్లలో తప్పులు దొర్లాయని పదుల సంఖ్యలో విద్యార్థులు మరి పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి వస్తున్నారని, ఈ నేపథ్యంలో తప్పులను సరిదిద్ది అనంతరం వాటిని ఆన్లైన్ లో ఉంచుతామని అధికారులు మళ్లీ తెలిపారనమాట. మిత్రులారా, ఎవరైతే హాల్ టికెట్స్ మరి మీ మిస్టేక్స్ ఉన్నాయో ఈ రోజు సాయంకాలం వరకు డౌన్లోడ్ చేసుకోండి. మీకు మళ్ళీ ఆ యొక్క కరెక్షన్స్ అనేవి చేసి మరి ఫ్రెష్ గా అప్లోడ్ చేస్తామని చెప్తున్నారు. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ మరి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, dsc పై హైకోర్టుకు వెళ్ళినటువంటి మరి ఇక్కడ చూడండి, dsc పై హైకోర్టుకు వెళ్ళినటువంటి నిరుద్యోగులు dsc పై హైకోర్టుకు వెళ్ళారు. మరి ఢిల్లీని తాకినటువంటి ఉద్యమ సెగ నిన్న చూసాం మనం. మోతిలాల్ కూడా నిన్న ఢిల్లీలో మరి జంతర్ మంతర్ దగ్గర నిరుద్యోగుల ధర్నా కూడా చేశారనమాట. అయితే ఇక్కడ చూడండి, నిరుద్యోగుల న్యాయ పోరాటం అనేది హైకోర్టుకు చేరింది. కానీ గురువారం మరి విచారణకు పిటిషన్ రాబోతుంది. మరి పరీక్షల ప్రారంభం రోజే విచారణ ఉంటుంది కాబట్టి మరి అంత పెద్దగా యూజ్ ఉండదు అని చెప్పేసి నిరుద్యోగులు అనుకుంటారు. మరి ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి విద్యాశాఖ మొత్తం మనకు ఎగ్జామ్ కి ఏర్పాట్లు పూర్తి అయిపోయినాయి. ఈ రోజు ఏమన్నా మరి వచ్చుంటే కనుక మనకు విచారణకు వచ్చుంటే కనుక ఏమన్నా మరి దాని మీద ఏదో ఒకటి హైకోర్టు చెప్పేది. కానీ రేపు రాబోతున్నది, రేపు ఆల్రెడీ ఒక పరీక్ష అయిపోతుంది కాబట్టి మరి హైకోర్టు కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే ఒక పరీక్ష అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము ఇందులో జోక్యం చేసుకోలేమని కూడా చెప్తూ ఉండొచ్చు. కొలువుల భర్తీ కోసం మిన్నంటిన నిరసన, రేవంత్ హటావో తెలంగాణ బచావో, రాహుల్ ఇంటి ముట్టడికి సన్నాహాలు చేశారు. డిమాండ్లు నెరవేరేదాకా ఢిల్లీలోనే పోరు చేస్తామని మరి నిరుద్యోగులు చెప్పినటువంటి సందర్భం. రైట్, నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. cpget కు మరి 64,765 మంది హాజరైనారు. నెలాఖరులోపు ఫలితాల వెల్లడి. సో రాష్ట్రంలో వివిధ విశ్వవిద్యాలయాల పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేటు పీజీ కళాశాలలో ఎంఏ కానీ ఎంకామ్ కానీ ఏవైతే ఇవన్నీ తదితర కోర్సులు ఉన్నాయో వీటికి దాదాపుగా 88.31% అయితే మరి విద్యార్థులు అయితే మరి అభ్యర్థులు హాజరయ్యారు. ఈ నెల 6వ తేదీ నుంచి 16 వరకు ఆన్లైన్ పరీక్షలు వచ్చాయి. అయితే ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ నెల 20వ తేదీ లోపు ప్రాథమిక కీ వస్తుందండి. నెలాఖరు లోపు cpget పరీక్షల ఫలితాలు వెల్లడించనున్నారనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. పశు వైద్య విశ్వవిద్యాలయంలో ఒప్పంద నియామకాలంట. చూడండి, పశు వైద్య విద్యాలయంలో ఎన్నండి, ఈ నెల 19న మౌఖిక పరీక్షలు నిర్వహించనున్నారు. విసిఐ తనిఖీల నేపథ్యంలో తాత్కాలిక ఏర్పాట్లు, శాశ్వత నియామకాలు మళ్లీ వాయిదా పడ్డాయి అనమాట. ఇందులో దాదాపుగా 17 మంది ఒప్పంద ప్రాతిపదికన 17 మంది బోధనా సిబ్బంది నియామకాల కోసం విశ్వవిద్యాలయం దరఖాస్తులను మరి ఆహ్వానించింది. ఇక్కడ చూసుకోండి, మరి రాజేంద్ర నగర్, కోరుట్ల, మామునూరు పశు వైద్యశాలలు మరి ఇక్కడ ఇందులో తీసుకుంటున్నట్లుగా చెప్పడం జరిగింది. ఒక పూర్తి వివరాలు ఇందులో మనకు ఈరోజు ఈనాడు పేపర్లో ఇచ్చారండి, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. బోధనా వైద్య కళాశాలల్లో 872 పోస్టుల భర్తీ చేయనున్నారంట ఆదేశాలు జారీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. బోధనా వైద్య కళాశాలలో రాష్ట్రంలోని పలు వైద్య కళాశాలలకు 872 మరి పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుంది. ఈ పోస్టులను వెంటనే కాంట్రాక్టు ప్రాతిపదికన భర్తీ చేయాలని ఆదేశించింది. రాష్ట్రంలోని 8 కొత్త మెడికల్ కాలేజీల్లో ఈ పోస్టులను భర్తీ చేయాలని ఆదేశించింది. వచ్చే ఏడాది మార్చి 31, 2025 వరకు మరి సర్వీసు ప్రాతిపదికన లేదంటే పూర్తి స్థాయిలో నియామకాలు జరిగే వరకు ఖాళీలను భర్తీ చేయాలని ఆదేశించింది అనమాట. జోగులాంబ గద్వాల, తర్వాత నారాయణపేట, ములుగు, నర్సంపేట, మెదక్, యాదాద్రి భువనగిరి, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ ప్రభుత్వ బోధన వైద్య కళాశాలలో ఈ పోస్టులు భర్తీ కానున్నాయన్నమాట. సో ఆంధ్రప్రభ పేపర్లో వచ్చిందండి. పూర్తి వివరాలకు మరి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, నీతి ఆయోగ్ పాలక మండలి అంట, చూద్దాం ఏమొచ్చిందో ఒకసారి. ప్రత్యేక ఆహ్వానితుడిగా కేంద్ర మంత్రి రామ్మోహన్ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అంట. చూడండి, ఇక్కడ నీతి ఆయోగ్ నూతన పాలక మండలిని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ మేరకు మరి ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేస్తుంది అనమాట. ఓకేనా, ఇది current affairs బిట్ అవుతుందండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే ప్రధానమంత్రి చైర్మన్ గా ఉండే నీతి ఆయోగ్ పాలక మండలికి వైస్ చైర్మన్ గా సుమన్ బేరీని నియమించింది. పాతవారు నలుగురు, వికే Saraswat, professor Ramesh Chand, doctor VK Paul, Arvind Virmani full time సభ్యులుగా ఉన్నారు, కొనసాగనున్నారు. ఫుల్ టైం సభ్యులు ఈ నలుగురు అండి, వెరీ ఇంపార్టెంట్. అయితే ప్రత్యేక ఆహ్వానితుడిగా టీడీపీ ఎంపీ పౌర విమానయాన శాఖ మంత్రి అవకాశం కల్పించింది అనమాట. సో కింజరాపు రామ్మోహన్ నాయుడికి అవకాశం కల్పించింది. ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, నెక్స్ట్ చూద్దాం. రైట్, నిరుద్యోగుల సమస్యలపై మంత్రితో చర్చించినటువంటి జేఏసీ ప్రతినిధులు నిన్న చూసాం మనము. అయితే సచివాలయంలో, హైదరాబాద్ లోని సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ తో సనత్ నగర్ మరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కోట నీలిమ ఆధ్వర్యంలో నిరుద్యోగ జేఏసీ ప్రతినిధులు మంగళవారం రాత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా దాదాపు 3 గంటల పాటు నిరుద్యోగుల సమస్యలపై చర్చించినట్లు వారు తెలిపారనమాట. ఇందుకు మంత్రి సానుకూలంగా స్పందించారని, త్వరలో తమ నిర్ణయాన్ని ప్రకటిస్తామని హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారనమాట. సో చూద్దాం ఏం చెప్తారో మరి. రైట్, నెక్స్ట్ ముఖ్యమైనటువంటి current affairs కొన్ని చూద్దామండి. మనకు ఆల్రెడీ మనం గత వీడియోలో చూసాము, స్పెయిన్ కి చెందినటువంటి కార్లోస్ అల్కరాస్ వింబుల్డన్ పురుషుల సింగిల్స్ టైటిల్ విజేత నిలిచాడనమాట. సో ఇది వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే యూరో కప్ విజేత 2024 విజేత స్పెయిన్ గెలిచిందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. స్పెయిన్ అనేది నిలిచిందనమాట యూరో కప్ 2024 సంబంధించి. అయితే ఇవి ఎక్కడ జరిగాయి చూడండి, జూలై 15 బెర్లిన్ లో జరిగినటువంటి ఫైనల్లో మనకు ఇంగ్లాండ్ ను ఓడించిందనమాట. ఓకేనా, బెర్లిన్ లో జరిగిందనమాట. రైట్, ఇక నెక్స్ట్ చూద్దాం. విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శిగా విక్రమ్ మిస్రీ అండి, విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శిగా విక్రమ్ మిస్రీ 2024 జూలై 15 మరి బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఆయన జాతీయ భద్రత ఉప సలహాదారుగా ఉన్నారన్నమాట. ప్రస్తుతం ఆయన విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శిగా మరి నియామకాలం అయితే నియమించడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.